పనిమంతుడు పందిరేస్తే కుక్క తోక తలిగి కూలిందట. అగు గట్లనే ఉన్నదిలా గిడ కొంతమంది అధికారుల పనితనం. ఇంతకు ఆ అధికారులు ఏం చేసిండ్రు అని అంటారా? వాళ్ళు ఏం చేసిండ్రు నేను చెప్పుడు కాదు, కానీ వార్త మొత్తం వత్తాంది, మీరే చూడుండ్రి. చలో మరి ఎడిటర్ మహేష్ అన్న ముందుగా ఆ వీడియోనైతే ఇడదల చేయి నువ్వు. చూసిర్రా అనుల్లా ఈడ రోడ్డు ఎట్లేసిండ్రో? కొంతమంది అధికారులు పనితనం చిన్నగా ఉండదు, మా అంతటి పనిమంతులు లేరని అనుకుంటారో ఏం కథనో తెలియదు గాని వాళ్ళ తెలివితేటలు మొత్తం చూయించి ఇగో గిసుంటి పనులు చేస్తుంటారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట పంచాయతీ ఆమోదగిరి పట్నంలో ముచ్చటిది. అసలుకైతే ఎక్కడన్నా రోడ్లు వేయాలంటే ముందుగాల ఆ రోడ్డేసే జాగలో ఏమన్నా అడ్డంకులు ఉన్నాయా, అంత బరాబర్ ఉన్నదా అని సర్వే చేస్తారు. అంత చక్కగానే ఉన్నది అనుకుంటేనే రోడ్డు పోస్తారు. కానీ గీ అధికారులు మాత్రం రోడ్డుకు అడ్డం వచ్చిన కారును కొంచెం జరిపి రోడ్డు పోయకుండా కారు టైర్లు మునిగేటట్టు రోడ్డు పోసి కారును అష్ట దిగ్బంధనం చేసిండ్రు. ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టే తయారైంది ఆ కారు పరిస్థితి. మరిగా అసలు ముచ్చటేందో ఆ కారు ఓనర్ అన్ననే అడుగుదాం ఉండుర్రి.
కారు తీయమన్న ఇన్ఫర్మేషన్ మాకు అసలు ఎవరు ఇవ్వలేదు సార్. మేము గత మూడు వారాలుగా రాజమండ్రి దగ్గర ఎల్లా గ్రామంలో మా బామ్మర్ది గారికి లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి అతను ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మేము వెళ్ళి వచ్చేసరికి ఈ రోడ్డు ఇక్కడ నిర్మాణం జరిగింది. రోడ్డుకి ఇటుపక్క అటుపక్క మీ ఇంటి వరకు ఖాళీ స్థలం వదిలేసి మిగతా భాగంలో రోడ్డు వేస్తామయ్యా అని చెప్పి చెప్పారు. మేము వెళ్ళాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ రకంగా టైర్లు నా స్థలంలో రోడ్డు వేసిందే కాకుండా నా కారు టైర్లు సగభాగం మునిగిపోయేలాగా కాంక్రీట్తో నింపేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఏటపాలెం ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చి వచ్చాం సార్.
పాపం ఈ అన్న ఊరికి పోతే నీ కారు మందం జాగా ఇడిచిపెట్టి అటు ఇటు రోడ్డు పోతామని చెప్పిరట గాని ఊరికేం చచ్చే వరకు ఇట్లా కారు చుట్టూ రోడ్డు పోసి కారు బయటికి వెళ్లకుండా చేసిండ్రని పోలీసులకు ఫిర్యాదు చేసిండట. కానీ కొంతమంది అధికారుల పనులు భలే గమ్మత్తుగుంటాయుల్లా. ఇదివరకు రోడ్డుకు అడ్డంగున్న కరెంటు స్తంభాలు బోరింగులను తీయకుండానే నడుమిట్లకెంచి రోడ్లు పోసిన వార్తలు విన్నాం గాని ఇప్పుడు ఏకంగా కారునే రోడ్డులో కలిపిండ్రని నవ్వుకుంటున్నారు ఈ ముచ్చట తెలిసిన జనాలు.